40 years old famous Ramayyamess అయితే ఇవాళ వచ్చేసాం మనం. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం వచ్చేసాము Sri Ramayya mess and క్యాటరర్స్కి. పూర్తి శాకాహార భోజనం అండి. ఇక్కడ క్యాటరింగ్ కూడా వీళ్ళ ప్రత్యేకత. ఈ అడ్రస్ వచ్చేసి prakasamroad, governorpet, Vijayawada, AP అనమాట. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11:30 to evening 4 PM వరకే ఉంటుంది. ఇక్కడ మీరు బోర్డులు చూసినట్లయితే pellibhojanam 260 rupees, vindhubhojanam 210 rupees and intibhojanam 160 rupees అని ఉన్నాయి కదండి. ఎక్కడ చూసినా కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అయితే రాసి ఉంచారనమాట చక్కగా. నేను pellibhojanam హాల్లోకి అయితే వెళ్ళానమాట. ఇక్కడ ముద్దపప్పు, పచ్చి పులుసు, ఉలవచారు, మైనీస్, కందిపొడి, రోటి పచ్చడి, ఆవకాయ పచ్చడి, వడియాలు, సాల్టు, నువ్వుల పొడి ఇలా అన్నీ వడ్డించారనమాట. తినలేకపోయామన్నమాట. చాలా ఐటమ్స్ ఇక్కడ అరిటాకులోనే వడ్డిస్తారనమాట. అండ్ హాల్ అంబియన్స్ కూడా బాగుంది, నీట్గా చాలా బాగుందనమాట. మేము వెళ్ళిన రోజు జనాలు కూడా చాలా ఎక్కువ మందే వచ్చారు. ముందుగా వెజ్ బిర్యానీ, రైతా, ఆలూ కుర్మా అయితే వడ్డించారనమాట. ఎంత కావాలంటే అంత మనం తినచ్చు. బాదం పాలు టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. అండ్ పులిహోర లెవెల్ టేస్ట్ కూడా చాలా బాగుంది. దేనికదే అన్ని టేస్ట్లు బాగున్నాయి అనమాట. తోటకూర పప్పు అయితే వడ్డించారు. అండ్ నెక్స్ట్ అలాగే క్యాబేజ్ ఫ్రై, క్యారెట్ ఫ్రై, రకరకాలు ఉన్నాయన్నమాట. రోజు ఇదే మెనూ ఉంటుందా మారుతుందో నాకైతే తెలీదు. బట్ నేను వెళ్ళిన రోజు అయితే ఈ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు అనమాట. పీక్స్ అనమాట టేస్ట్ అనేది అద్దుర్స్ అసలు. ఆల్ వెజిటబుల్ కుర్మా అయితే ఇచ్చారనమాట వెజ్ బిర్యానీలోకి. ఇది కూడా టేస్ట్ బాగుంది. అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయి. మీరు ఆల్రెడీ విజిట్ చేశారా? నాకు ఒకసారి కమెంట్ చేయండి. విజిట్ చేయకపోతే vijayawada అండ్ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఒకసారి విజిట్ చేసేయండి. టేస్ట్ అయితే కంపల్సరీగా డెఫినెట్గా నచ్చుతుంది మీకు. కమెంట్ చేయండి వెళ్ళొచ్చిన తర్వాత. ఆల్రెడీ వెళ్ళినా సరే కమెంట్ చేయండి. నెక్స్ట్ పుల్కా అయితే ఇచ్చారు. పూల్ మకానా కర్రీ ఇచ్చారు పుల్కాలోకి. అప్పడం అయితే ఇచ్చారు. మనం కావాలంటే ఇంకో పుల్కా, ఇంకో అప్పడం కూడా ఇస్తారు. నెక్స్ట్ అరటికాయ బజ్జీ, ఉల్లిపాయ ముక్క, వైట్ రైస్ అండ్ 7 రకాల పొళ్ళు ఉన్నాయండి. నువ్వుల పొడి, కందిపొడి, అలా రకరకాలుగా. స్వచ్ఛమైన నెయ్యి అయితే చాలా బాగుంది. అండ్ కిళ్ళి అయితే ఇచ్చారు. స్వీట్స్ వచ్చేసి ఒక బొబ్బట్టు, పూతరేకు, అరటికాయ బజ్జీ, ఒక అరటిపండు, 2 లడ్డూలు అయితే ఇచ్చారు. పెరుగు అయితే ఇచ్చారు. మినరల్ వాటర్ బాటిల్ ఇచ్చారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్. ఒకసారి మస్ట్ ట్రై అని చెప్పచ్చు మనం. గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంది. సాంబారు, రసం, మజ్జిగ చారు, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. లాస్ట్లో ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారనమాట. నాకైతే అన్నిటికన్నా బాదం పాలు అయితే చాలా బాగా నచ్చింది. అన్ని రకాల పళ్ళు కూడా బాగున్నాయి. నేనైతే రైస్లో కొంచెం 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 కొంచెంగా అన్నీ అయితే టేస్ట్ చేశాను. ఇదండి ఇవాళ video. Like, share and subscribe. Thanks for watching. Bye bye, see you.